ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ధనాన్ని ఆకర్షించడానికి, ధనానికి లోటు లేకుండా ఉండడానికి ఈ ఉపాయం. మనందరికీ కూడా డబ్బు అవసరం. లక్ష్మీ ప్రాప్తి ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. అలాగే మనకి ధనం ఎప్పుడూ కూడా ఆకర్షింపబడాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు 100 రూపాయల నోటు కానీ, 10 రూపాయల నోటు కానీ, 1 రూపాయి నోటు కానీ కావాలి. అలాగే కుంకుమ కానీ ఎర్రచందనం, ఈ రెండు కంపల్సరీగా అవసరం. ఏదో ఒకటి, ఇందులో కుంకుమైన పర్వాలేదు, ఎర్రచందనమైన పర్వాలేదు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోవాలి. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మధ్యలో చేయకూడదు, మధ్యాహ్నం చేయకూడదు. అలాగే మనం ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, లక్ష్మీదేవి మనని కరుణిస్తుంది, కటాక్షిస్తుంది, మనకి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది, ధనానికి లోటు లేకుండా ఉంటాము అని మానసికంగా సంకల్పించుకొని చేయాలి, అంటే కోరుకొని చేయాలి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. మీరు చక్కగా శుక్రవారం నాడు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ ఇంట్లో మీ దేవుడి గదిలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఇలా ఆవు నేతితో దీపారాధన చేయాలి. 5 ఒత్తులు వేసి చేయాలి. కంపల్సరీగా 5 ఒత్తులు వేయాలి. మీకు దీపపు కుంది ఉన్నా పర్వాలేదు, లేదంటే ప్రమిదలో అయినా సరే 5 ఒత్తులు వేయాలి. ఆవు నేతితోనే చేయాలి, వేరే వాటితో చేయకూడదు. చక్కగా స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయాలి. సాయంత్రం అయినా సరే స్నానం చేసే చేయాలి. మీరు ముందుగా మీ దేవుడి గదిలోకి వెళ్ళండి. లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. నేను చూపిస్తాను. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయాలి. గురువుగారు మాకు ఆవు నెయ్యి లేదండి, కొబ్బరి నూనెతో చేయవచ్చా, నూనెతో చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఈ ఉపాయానికి ఆవు నేతిని మాత్రమే వాడాలి. నేను మీకు చూపించడం కోసం వెలిగిస్తున్నాను. 5 ఒత్తులు ఇలా వెలిగించండి. అమ్మవారి పటం ముందు మీరు దీపారాధన చేసిన తర్వాత గుర్తుంచుకోవాల్సింది, దీపారాధన చేసిన తర్వాత మట్టి ప్రమిదలో కానీ దీపపు కుందిలో కానీ దేనిలో అయినా చేయండి. చేసిన తర్వాత మీరు అమ్మవారి ముందు ఈ దీపారాధన పక్క పెట్టండి. ఇలా 100 రూపాయల నోటును కానీ, 10 రూపాయల నోటు కానీ, 1 రూపాయి నోటు కానీ ఇలా పెట్టుకోండి. అమ్మవారి పటం ముందు పెట్టండి. తర్వాత ఈ నోటుకి మీరు ఎర్రచందనం కానీ కుంకుమ కానీ చూడండి, చూపిస్తాను.
ఇది ఎర్రచందనం కొద్దిగా తీసుకోండి, కొంచెం పేస్ట్ చేసుకోండి. మీకు ఎర్రచందనం లేదు, కుంకుమతో చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటుకి, అమ్మవారి ముందు పెట్టిన నోటుకి, ఇదిగో 100 రూపాయల నోటు. నేను దీపారాధన కొంచెం ముందు జరుపుతాను చూపించడానికి. ఇది నోటు. ఈ నోటుకి మీరు ఇలా మీ ఉంగరపు వేలుతో ఈ కార్నర్లో, ఈ కార్నర్లో, మధ్యలో, అలాగే 4 మొత్తం 6 భాగాలు, అలాగే సెంటర్లో కొంచెం ఇలా బొట్టు పెట్టండి. కుంకుమతో కానీ చందనంతో కానీ, ఎర్రచందనం, మీకు ఎర్రచందనం అందుబాటులో లేకపోతే కుంకుమతో పెట్టండి. బొట్టుగా పెట్టి 7 చుక్కలు, అంటే 1 2 3, మధ్యలో 4 5 6 7, మొత్తం 7 చుక్కలు బొట్టుగా పెట్టాలి. తర్వాత బొట్టు పెట్టిన తర్వాత మీ ఇష్టదేవ మంత్రాన్ని, ఏ దేవమైనా పర్వాలేదు, మనసులో మీరు తలుచుకోండి. 21 సార్లు తలుచుకోండి. లేదా మీరు ఓం లక్ష్మీయే నమః ఈ మంత్రాన్ని జపించండి. మంత్రజపం అయిపోయిన తర్వాత మీ మనసులో, మీ ఇంట్లో లక్ష్మీ స్థిరంగా ఉండాలి, ధనరాబడి పెరగాలి, అంటే ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి, చేస్తున్న పనుల్లో ధనం ఎప్పుడూ రావాలి, ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి, ధనరాబడి రోజురోజుకి పెరగాలి అని మీరు నమస్కారం చేసుకోవాలి. మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ నోట్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. కానీ ఇంట్లో ఉండేవారు, మరి మా గురువుగారు మరి ఇంట్లో ఉంటున్నాము, మరి మా పరిస్థితి ఏంటని అడిగేవారు ఉంటారు. వీటిని మీరు ఎక్కడైతే డబ్బు దాస్తారో బీరువాలో కానీ డబ్బాలో కానీ ఎక్కడైతే లాకర్లో కానీ పెట్టుకోండి. మిగతా డబ్బులతో కలిపి పెట్టుకోవద్దు. మీరు పర్సులో పెట్టుకున్నా ఇది సపరేట్గా పెట్టుకోవాలి, ఇంట్లో పెట్టుకున్న సపరేట్గా పెట్టాలి. మీరు ప్రతి శుక్రవారం నాడు ఈ నోటు తీసి అమ్మవారి ముందు పెట్టి ధూపం చూపిస్తూ ఉండాలి, సాంబ్రాణి ధూపం చూపిస్తూ ఉండాలి. ఈ ఉపాయం ప్రతి శుక్రవారం నాడు మీరు చేస్తూ ఉండాలి. ఇంట్లో సభ్యులు ఎవరైనా చేయవచ్చు. ఈ నోట్ని మాత్రం పొరపాటున వాడకూడదు. మీరు ప్రతి శుక్రవారం నాడు ఈ నోట్ని ఇలా పట్టుకొని చక్కగా చూస్తూ, ప్రేమగా చూస్తూ, లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి వస్తున్నట్టుగా, మనకి ధనలాభం కలుగుతున్నట్టుగా, ధనం మనకి ఎప్పుడు వస్తున్నట్టుగా చూడాలి. ఈ నోటిని కళ్ళకద్దుకొని మళ్ళీ ధూపం చూపించి చక్కగా మీరు బీరువాలో లాకర్లో పెట్టుకోవాలి. పర్సులో అయినా సరే అలాగే పెట్టుకుంటూ ఉండాలి, హ్యాండ్ బ్యాగ్లో అయినా పెట్టుకుంటూ ఉండాలి. పొరపాటున ఖర్చు పెట్టకూడదు. 100 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ, ఒక్క రూపాయి నోటు కానీ. ఎందుకంటే లక్ష్మీ స్వరూపంగా ధనాన్ని చూస్తున్నాం కాబట్టి పరిపూర్ణంగా మనం అలా చేయాలి. ఇలా మీరు ప్రతి శుక్రవారం చేస్తూ ఉండాలి.
మధ్యలో నెలసరి వచ్చింది అనుకోండి ఆడవారికి, ఆ శుక్రవారం ఆపేసి మిగతా సమయంలో చేసుకోవచ్చు. మేము గురువుగారు మరి అనుకోకుండా ఊరు వెళ్ళాము, మరి అక్కడ చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. మీరు ఎక్కడైతే ఈ నోటు మీ దగ్గరే ఉండి, అంటే ఈ నోటు మీ పర్సులోనే మీ హ్యాండ్ బ్యాగ్లో ఉండి మీరు వేరే ఊరు వెళ్ళినా అక్కడ పూజా మందిరం దగ్గరైనా మీరు ఈ నోటు తీసి ధూపం చూపించవచ్చు. ముందు మాత్రం ఇది మీ ఇంట్లోనే చేయాలి, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ధనాకర్షణ కలుగుతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. మీకు ధనానికి లోటు అనేది లేకుండా ఉండడానికి మార్గాలు తెలుస్తాయి. అంతేకాకుండా సమాజంలో మీకు యశస్సు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చిత్రం ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ధనాన్ని బాగా కొంతమంది పర్సుల్లో, బ్యాగుల్లో మడత పెట్టి పెట్టేస్తుంటారు. అంటే ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టకూడదు. ఎప్పుడు చక్కగా ఫ్రీగా ఉండాలి, చక్కగా పెట్టాలి. ఈ నోట్ను కూడా మీరు విధిగా ఇలా శుక్రవారం ఇలా రెండు చేతులతో పట్టుకొని లక్ష్మీ అమ్మవారిని మనస్ఫూర్తిగా, అమ్మ నాకు ధనాన్ని ఇస్తున్నావు, ధనం వస్తుంది అని ప్రేమగా చూడాలి. దీనికి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి శుక్రవారం నాడు చందనం పెట్టవలసిన అవసరం లేదు. ఒక్కసారి పెట్టి ధూపం మాత్రం, అంటే సాంబ్రాణి పుల్ల ధూపమైనా చూపిస్తూ మీరు చేసినట్లయితే మీకు రోజు రోజుకి మీకు ధనానికి సంబంధించిన అడ్డంకులు తొలగి మీకు ధన రాబడి పెరుగుతుంది. ధన రాబడితో పాటు లక్ష్మీ అమ్మవారి యొక్క కృప కూడా కలుగుతుంది. ధనం మీద గౌరవం ఉండాలి. ఆ గౌరవం మనకు ఉన్నప్పుడే ధనాకర్షణ కలుగుతుంది. రెండోది, పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే యూనివర్స్ మనకు అన్నీ ఇస్తుంది, ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది. ఆమె పరాదేవత. మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి, వస్తుంది అని భావించాలి. మనస్ఫూర్తిగా భావించినప్పుడు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఒక శుక్రవారం నాడు చేస్తే ఉదయం కానీ సాయంత్రం కానీ తర్వాత మీరు ఎప్పుడు ధూపం చూపిస్తూ ఉంటారు. కానీ పొరపాటును కూడా దీన్ని వాడమాకండి. అనివార్య కారణాల వల్ల కూడా దీన్ని వాడకుండా మీరు చేస్తూ ఉండండి, ధనం ఆకర్షింపబడుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ తేలికైంది, అద్భుతమైనది, చక్కగా పనిచేస్తుంది. మీరు మీ ఓపికని బట్టి చేస్తూ ఉండండి. ఇలాంటి తేలికైన ఉపాయాలు ముందు ముందు మీకు మరిన్ని తెలియజేస్తాను. అలాగే మన వీడియోల్లో చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు సమస్యలు అడుగుతూ ఉన్నారు. మీరు ఏది చేయగలుగుతారో అది చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని నాకు ఇది దొరకలేదు గురువుగారు, నేను చేయవచ్చా అని అడిగేవారు కొంతమంది ఉంటారు. మనం ప్రపంచంలో బాగుపడాలి అనుకున్నప్పుడు ప్రయత్నం చేయాలి. బాగుపడిన వాడికి చాలా అనుమానాలు వస్తాయి. అనుమానాలు ఎలా వస్తాయంటే ఏమి చేయాలో కూడా తెలియకపోవడం, తెలిసిన దాన్ని కూడా వెటకారంగా చూడటం, దాన్ని మనం చేయకుండా, అంటే మనం చేయలేనప్పుడు మనం వీటి జోలికి వెళ్ళకూడదు. అలాగే ఇలాంటి వాటి మీద నమ్మకం లేనప్పుడు పొరపాటున వీటిని ప్రయత్నం చేయకూడదు. లాభం కంటే నష్టమే ఎక్కువ కలుగుతుంది. నమ్మకం లేనివారు పొరపాటున వీటిని ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రకృతిలో ఉన్నాము, ప్రకృతి మనకి ఇస్తుంది, ప్రతిదీ మనకు సహాయం చేయడానికే వచ్చింది. కానీ ఆ సహాయాన్ని తీసుకోవడం మనకు తెలియాలి.
మనకి గౌరవించే గుణం ఉన్నప్పుడు నేచర్ కూడా మనకి అంతే గౌరవాన్ని ఇస్తుంది. మనం ప్రేమించినప్పుడే ప్రేమ మనకు వెనక్కి వస్తుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు, పట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. మాకు ఈ పదార్థం దొరకలేదు అన్నప్పుడు పొరపాటున చేయమాకండి. నేను పలానా దగ్గర ఉన్నాను, నాకు వీలు కాదు, మరి నా పరిస్థితి ఏంటి అని అడిగేవారు ఉంటారు. అంత జ్ఞానం లేకుండా ఉంటే మనం ఇంకేం చేయలేం. ఎందుకంటే అవకాశం లేనప్పుడు చేయకుండానే ఉండాలి. అంతేగాని మరి ఇది కాకుండా ఇంకోటి చేయొచ్చా? ఉపాయాలు రకరకాలుగా ఉంటాయి. ఈ తేలికైనవి, అతి తేలికైనవి కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసినప్పుడే ఫలితం ఉంటుంది. ఓకే మిత్రులరా, ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.